హాయ్ అండి, రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు మాకు తోటకండి thirteen zero forty five water soluble fertilizer fertilizer అనేది మా తోటకి ఈరోజు డ్రిప్ ద్వారా ఎక్కిస్తున్నాం అండి. ఇందులో అండి థర్టీన్ పర్సెంట్ నైట్రేట్ ఉంటుందండి, forty five percent potash potash ఉంటుందండి. ఇది ఈ మందండి తోట పచ్చగా ఉండడానికి మొక్క మళ్ళీ మరియు తోట యొక్క పెరుగుదలకు మరియు పొటాష్ అనేది కాయ పరిమాణం పెంచడానికి మరియు కాయ క్వాలిటీగా ఉండడానికి మరియు పండాకు సమస్య రాకుండా పనిచేస్తుందండి. అందుకే ఈరోజు మాకు తోటకి ఎక్కిస్తున్నాం, డ్రిప్ ద్వారా పంపిస్తున్నాం అండి. చూడొచ్చు అండి వీడియోలో రంబులో కలుపుకొని డ్రిప్ వెంచర్ ద్వారా పంపిస్తున్నాం అండి. థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అండి. ఇది మా తోట అండి. ఇది ప్లీజ్ మా యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి. తోటి రైతులుగా రైతుగా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.